ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు అంబేద్కర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి క్షమాపణ చెప్పాలని కోరుతూ హనుమాన్ జంక్షన్లో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు బేతల శరత్బాబు ఆధ్వర్యంలో యువకులు ర్యాలీ నిర్వహించారు. హనుమాన్ జంక్షన్ 4 రోడ్ల కూడలిలో ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు దిష్టిబొమ్మ దగ్ధం చేసి హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. హనుమాన్ జంక్షన్లో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు బేతల శరత్బాబు ఆధ్వర్యంలో మాలలు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బ్యానర్ను ఏలూరుపాడులో చించేయగా దానిని ఖండిస్తూ హనుమాన్ జంక్షన్లో మాల మహానాడు నాయకులు, యువకులు హనుమాన్ జంక్షన్ 4 రోడ్ల కూడలిలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా బైక్ ర్యాలీ నిర్వహించి బాపులపాడు గ్రామంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం 4 రోడ్ల కూడలిలో ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు క్షమాపణ చెప్పాలని ఆయన ఫోటోలను, దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్లో రఘురామకృష్ణరాజుపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాల మహానాడు నాయకులు బేతల శరత్బాబు, సిహెచ్ మంగరాజు, గొల్లా నరేష్ మాట్లాడుతూ ఒక ఎమ్మెల్యే హోదాలో ఉంటూ అనేక మందికి ఆదర్శంగా ఉండవలసిన ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు దళితుల మనోభావాలను దెబ్బతీసే విధంగా అహంకారంతో అంబేద్కర్ బ్యానర్ను చించివేయడం ఘోరమైన చర్య అని, ఎమ్మెల్యేగా విజయం సాధించి రాజ్యాంగంపై ప్రమాణ స్వీకారం చేసిన ఎమ్మెల్యే స్థాయిలో ఉండి అంబేద్కర్ను అవమానించే విధంగా చేయడం అమానుష చర్య అని తెలిపారు. ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పార్టీ నుండి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు ఎక్కడైతే బ్యానర్ను చించారో అక్కడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి క్షమాపణ చెప్పాలని, లేని ఎడల ఈ నిరసన మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు బేతల శరత్బాబు, సిహెచ్ మంగరాజు, గొల్లా నరేష్, పోలిమెట్ల మోజేష్, మాల మహానాడు కృష్ణా జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు కొత్తూరు సాగర్, తోకల నాగరాజు, చిన్నం కోటి, దొడ్డి ఉమా, ధోని అశోక్ కుమార్, పండు నాగార్జున, కిన్ను మద్దాల, కత్తుల జాషువా, నత్తా చిన్ని, అనిల్, బేతాల సురేంద్ర, బేతపూడి సురేష్, ప్రత్తిపాటి రవితేజ, భట్టు అజయ్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. దళితుల ఐక్యత. రఘురామకృష్ణరాజు వెంటనే, రఘురామకృష్ణరాజు వెంటనే. దళితుల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫ్లెక్సీని ఏలూరుపాడులో బలవంతంగా తగిలించినటువంటి ఉండి ఎమ్మెల్యే రఘురామరాజుపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పని, అలాగే అతని మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని చెప్పని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు తెలియపరుస్తున్నాం. మీరు కనుక పార్టీ నుండి సస్పెండ్ చేయకపోయినా మేము రాష్ట్రం మొత్తం కూడా భయంకరమైన ఇటువంటి విధ్వంసకర ధర్నాలు ఏర్పాటు చేస్తాం. ఈ పార్టీకి నష్టం కలిగించే విధంగా మేము ప్రయాణం చేస్తామని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఒక ఫ్లెక్సీ ఏర్పాటు వివాదం కనిపించినప్పుడు నీ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి నువ్వు చుట్టుపక్కల ఉన్నటువంటి ఎంఆర్ఓ కానీ విఆర్ఓ కానీ పిలిపించి చెప్తే సమస్య పరిష్కారం అయిపోయింది. కానీ నువ్వు కావాలని మతాహంకారం, కులాహంకారం, దుర్మార్గమైన ఆలోచనతో నువ్వు దళితుల మీద దాడి చేయాలని ఉద్దేశంతో, కులాలను చేల్చాలని ఉద్దేశంతో, మతాలను చేల్చాలని ఉద్దేశంతో నువ్వు చేసిన పరిణామం ఈ రాష్ట్ర మానవ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో క్షమించరు. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ అభిమానులు కానీ, బాబాసాహెబ్ వార్తలు కానీ నిన్ను కఠినంగా శిక్షిస్తారు. ఈ రాష్ట్రంలో నువ్వు ఎక్కడ తిరిగినా నిన్ను ముట్టడిస్తాం, నీ ఇంటిని తగలబెడతామని చెప్పి తెలియపరుస్తున్నాం. ఇంకొకసారి ఇటువంటి పరిణామాలు జరిగితే మాత్రం ఎవడైనా కూడా క్షమించమని చెప్పి తెలుస్తున్నాం. అరే రఘురామకృష్ణరాజు, నీకు ఎంత ధైర్యం బలం ఉంటే నువ్వు మా కులాలను విభేదించేది కాక భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి బాబాసాహెబ్ ఆలోచన విధానంతో ముందుకు నడుస్తూ భారత రాజ్యాంగం ద్వారా నువ్వు ప్రమాణం చేసినటువంటి వ్యక్తివి. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విభేదించావంటే నీకు ఎంత దమ్ము ధైర్యం చెప్పని అడుగుతున్నాను. కొనసాగితే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం జరుగుతుంది. మీరు వెంటనే ఎక్కడైతే విగ్రహాన్ని బొమ్మను పెకిలించి తొలగించారో అక్కడికి వచ్చి భారీ భారీ క్షమాపణ చెప్పాలని చెప్పని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై మాల మహానాడు.
ఈరోజు కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్లో మాల మహానాడు సంఘాలు చేసి రాష్ట్ర కన్వీనర్ సోదరుడు బేతాళ శరత్బాబు వారి టీము ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి రఘురామకృష్ణరాజు అనే అహంకారి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని అంతేకాకుండా బ్యానర్ పెకిలించి, బలవంతంగా పెకిలించి అహంకారంగా గొప్పగా ఫీల్ అయిన సందర్భంగా ఈ రోజున ఇక్కడ దిష్టి బొమ్మ దగ్ధం చేయడానికి నేను వచ్చినందుకు సంతోషపడతా ఉన్నాను. నా పేరు చీకటిమిల్లి మంగరాజు, మాల సంఘాలు చేసి గౌరవ అధ్యక్షుడిగాను మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. సోదరులారా, ఈ రోజున రఘురామకృష్ణరాజు అనేవాడు ఎవడున్నాడో అతను భారత రాజ్యాంగం మీద ప్రమాణకం చేసి ఆ రాసినటువంటి సృష్టికర్తను, భారత రాజ్యాంగ నిర్మాతను అవమానపరిచే విధంగా ఏలూరుపాడులో ఫ్లెక్సీని బలవంతంగా పెకిలించి అవమానకరంగా తెలుసుండి కూడా, ఆయన గొప్ప వ్యక్తి అని తెలుసుండి కూడా అంత అవమానం చేసినందుకు అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ, మీరు కానీ త్వరితగతిగా అతని మీద అట్రాసిటీ కేసు కానీ, అతని మీద రాజద్రోహం కేసు కానీ, అతని పార్టీని డిస్మిస్ చేయకపోతే తన ఇంటికి వచ్చి మేము మాకు ఉన్నటువంటి సంఘాలన్నీ కలుపుకుని వచ్చి ఉవ్వెత్తున ఆయన మీద తీవ్రమైన చర్యలు తీసుకునే విధంగా కూడా పోరాటం చేస్తామని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఇంతవరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంత డిస్టర్బెన్స్ ఉంటుంటే మీరు ఎలా ఏం చేస్తున్నారని ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఒక రాజ్యాంగ నిర్మాతను అవమానపరిచినప్పుడు ఇమీడియట్ గా చర్య తీసుకుని అతను చేసిన తప్పు చర్చించుకోవాలని చెప్పడం మానేసి అతను ప్రోత్సహిస్తూ హౌస్ అరెస్టులు చేసేదన్న ఈ రెండు హౌస్ అరెస్టులు చేసినా సరే మేము చేసే ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తాం.
మరి ఏదైతే మరి ఏలూరుపాడులో ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క భారత రాజ్యాంగ నిర్మాత బొమ్మని ఏదైతే అక్కడ గుళ్ళకి అడ్డొచ్చిందని చెప్పేసి మరి కుల అహంకారంతో డబ్బు మదం పట్టి మరి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో తీయాలంటే ఒక ప్రోటోకాల్ ఉంటుంది. మరి ఇతనికి రాజకీయాలు బీఫామ్ ఎలా ఇచ్చినాయో నాకైతే తెలియదు, కానీ రాజకీయ పార్టీ ఎమ్మెల్యే గెలిచాడో మరి ఈ ఓట్లు మరి వాళ్ళ వర్గం చేస్తే వీళ్ళు గెలిచి చెప్పి నేను చేస్తున్నాను. అతన్ని పార్టీ నుండి సస్పెండ్ చేసే వరకు కూడా మరి ఎవరైతే మరి టీడీపీలో ఉన్న దళిత ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా రాజీనామా చేసి వచ్చి అతని మీద పోరాటం చేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి రానున్న రోజుల్లో అతను కనుక క్షమాపణ చెప్పకపోతే బహిరంగంగా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, గ్రామాల్లో కూడా అతను దిష్టిబొమ్మలు తగలబెట్టి మరి ఆయనకి శిక్ష పడే విధంగా మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఒక ఎస్సీకి సంబంధించిన వ్యక్తి కాదు, మరి ప్రతి ఒక్క కులానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. అటువంటి గొప్ప మహానుభావుణ్ణి మరి అతనుకున్న కులం అహంకారం డబ్బు మదంతో మరి ఒక రౌడీయిజంగా చేసి మరి ఆ బ్యానర్ని తప్పించాడు. కాబట్టి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ జంక్షన్లో ప్రోగ్రాం చేసిన బేతాల శరతన్న మరి కార్యక్రమాన్ని నిర్వహించిన బేతాల శరతానికి నా ఉద్యమ జైభీములు తెలుస్తూ, అలాగే ప్రతి గ్రామం నుండి వచ్చిన నా దళిత సోదరులందరూ కూడా నా ఉద్యమం జైభీములు తెలియజేస్తూ జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్.